మంత్రాలయ మండలం సుంకేశ్వరి గ్రామంలో ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి, వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు జి భీమారెడ్డి, మండల నాయకులు రోకప్పతో కలిసి పర్యటించారు. గ్రామంలో గత కొద్ది రోజుల క్రితం జ్యోతి అనే నాలుగు సంవత్సరాల బాలిక మృతి చెందగా మరికొంతమంది ఆదోని, ఎమ్మిగనూరు, కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి వైద్యం పొందుతున్నారు. మరో ఇద్దరు చిన్నారులకు అతిసార వ్యాధితో బాధపడుతున్న నేపథ్యంలో వారికి మెరుగైన వైద్యం కోసం కర్నూలు జిల్లా ఆసుపత్రికి తరలించారు. గత రెండు రోజుల కిందటే గ్రామంలో పర్యటించాల్సి ఉండగా పెద్ద బొంపల్లి గ్రామానికి చెందిన ఎంపీటీ సభ్యుడు నాకల్దిన్ని లక్ష్మయ్య అలియాస్ చిన్న బొంపల్లి జోలయ్య అనారోగ్యంతో మరణించారని పర్యటించలేకపోయారని తెలిపారు. జ్యోతి మృతి చెందడం చాలా బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణ సహాయం కింద ఐదు వేల నగదును సర్పంచ్ ముక్కరన్న చేతుల మీదుగా జ్యోతి కుటుంబ సభ్యులకు అందించారు. అంతకుముందు గ్రామంలో సచివాలయంలో వైద్య ఆరోగ్య జిల్లా స్థాయి అధికారులు, మండల స్థాయి అధికారులతో అతిసార వ్యాధి నివారణకు తీసుకున్న చర్యల గురించి అడిగి తెలుసుకున్నారు. విషయం తెలిసిన వెంటనే గత వారం రోజుల క్రితమే సంబంధిత ఉన్నతాధికారులతో మాట్లాడడం కూడా జరిగిందన్నారు. అనంతరం పలు నివేదికలను పరిశీలించారు. గ్రామ శివారులో ఉన్న తాగునీటి బోర్ను పరిశీలించి గ్రామంలోని పాఠశాలను సందర్శించారు. పాఠశాలలో విద్యార్థులకు ఏమైనా లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యాధికారులకు తెలపాలని పాఠశాల ఉపాధ్యాయులను ఆదేశించారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ శుభ్రత పాటించాలని, వర్షాకాలం కావడంతో సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు కూడా తాగునీటిని వేడి చేసుకుని తాగాలని కోరారు. అతిసారం వ్యాప్తి చెందకుండా జిల్లా incharge collector Narapareddy Maurya, Adoni sub collector Sivanarayana Sharma, tahsildar, M P D O, R W S వైద్యాధికారులు, సర్పంచ్, ఎంపీటీసీ సకాలంలో స్పందించి ప్రజలకు అవసరమైన సేవలు అందించడం అభినందనీయమన్నారు. ప్రజలు కూడా ఏమైనా లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యులను సంప్రదించి వైద్య సేవలు పొందాలని కోరారు. సుంకేశ్వరి పాటు నియోజకవర్గంలోని కొన్ని గ్రామాల్లో ఆర్వో ప్లాంట్లు ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని, మండల స్థాయి అధికారులు నివేదికలు పంపితే మరోసారి కలెక్టర్తో చర్చించి ఆర్వో ప్లాంట్లు ఏర్పాటు చేయిస్తానని ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి హామీ ఇచ్చారు.
ఇది రావడం జరిగిందని చెప్పడంతో ఇమీడియట్గా అధికారులు అయితేమి అందరికీ ఫోన్ల ద్వారా మాట్లాడడం జరిగింది. కొన్ని కారణాల వల్ల రాలేకపోయినప్పట్లో, ఎందుకంటే మా ఎంపీటీసీ మా వాళ్ళంతా చనిపోవడంతో అక్కడ పోవడము జరిగింది, రాలేకపోయాను. కానీ అతిసార వ్యాధి రావడం, ఇమీడియట్గా అధికారులు స్పందించడము, ఇదంతా బాగా కంట్రోల్ చేయడం కూడా జరిగింది. అనుకోకుండా కానీ బోర్ వాటర్ అని చెప్తున్నారు, బోర్ వాటర్ నుంచి లేదా అది కూడా టెస్టింగ్ చేయడం జరిగింది. బోర్ వాటర్ నుంచి ఏం ప్రాబ్లం లేదు. కానీ ఇప్పుడు ఈ వర్షాలు వచ్చినప్పుడు గ్రామంలో కూడా ఈ బోర్ వాటర్ కూడా కాగబెట్టుకొని చల్లార్చుకొని తాగాల్సిన అవసరము గ్రామంలో కూడా అందరికీ అవసరం. ఎందుకంటే వాళ్ళు తాగబెట్టుకునేది ఉండదు, డైరెక్ట్ తాగడము అలాంటి జరిగినప్పుడు వర్షాలు వచ్చినప్పుడు ఆ వర్షాల్లో కొన్ని వాటర్ కూడా ఇది కావడం జరుగుతుంది. అందుకే దయచేసి గ్రామస్తులు పెద్దలు కూడా అందరూ మీ పిల్లలు కూడా బాగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మీకు కూడా ఇవి కాగబెట్టుకొని తాగితే బా నీళ్ళు కాగబెట్టుకొని తాగితే అందరికి బాగుంటుంది. ఎందు అది మంచి పని. ఎందుకంటే ఈ వర్షాల కాలం టైంలో ఎన్నో ఇబ్బందికరాలు ఉంటాయి కాబట్టి మనం ఊరికి అధికారుల మీద ఏదో మనం చెప్పితే అధికారులైనా మీరు చేసే పని అధికారులు చేయలేరు కాబట్టి ఇక్కడ కూడా స్కూల్లో కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ కూడా వంట వండే వాళ్ళకి, మిడ్ డే మీల్స్ చేయడానికి వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది. మీరు కూడా నీళ్ళు కాగబెట్టి పిల్లలకు ఇవ్వాల్సిందిగా, వాళ్ళు కూడా చేతులు కా భోజనం చేసేటప్పుడు చేతులు శుభ్రపరచుకోమని అవన్నీ చెప్పాల్సిన అవసరం టీచర్లకి అయితే ఏమి, అలాగే మిడ్ డే మీల్స్ వండే వాళ్ళకి ఏమి వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. ఏమన్నా టీచర్లు కూడా ఇప్పుడే చెప్పడం జరిగింది. ఇమీడియట్గా రోజు వచ్చినప్పుడు పిల్లల్ని అడగండి, మీకు ఏమన్నా వాంతులు కానీ మోషన్స్ కానీ అవుతున్నాయా, ఇమీడియట్గా అవుతాయంటే ఇమీడియట్ క్యాంప్ ఇక్కడే పెట్టారు హెల్త్ సెంటర్లో, తప్పకుండా అక్కడ పోయి చూపించుకుంటే వాళ్ళు కూడా ఇమీడియట్గా తగ్గిపోతుంది. కానీ ఇరవై ఐదేళ్ళ నుంచి తాగుతున్న నీళ్ళని ఊరికే వాటర్లో ఎముకలు వస్తాయి, దాంట్లో ఏదో వస్తాయని చెప్పడము ఇవన్నీ మంచి పద్ధతి కాదు. మనం తాగు అప్పటి నుంచి తాగుతుంటే వా నీళ్ళు కూడా అవే కదా, వాళ్ళు కూడా తెలుసు. కానీ ఇక్కడ ఒక ఆర్ఓ ప్లాంట్ కలెక్టర్ గారితో కూడా నేను మాట్లాడతాను, తప్పకుండా ఆర్ఓ ప్లాంట్ కూడా ఈ గ్రామానికి ఇప్పిస్తామని చెప్తున్నా. ఎందుకంటే ఆర్ఓ ప్లాంట్ వేస్తే కొంతవరకు ఫిల్టర్ అయ్యే వాటర్ కొంతవరకు బాగుంటుందని ఆలోచన చేసాం. అధికారులు కూడా రా రాయడం జరిగింది. ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు కలెక్టర్ గారికి, కలెక్టర్ గారు కూడా స్పందించి ఇస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఏ ఇబ్బందులు లేకుండా అధికారులు కూడా దయచేసి ప్రతి గ్రామాల్లో కొంచెం మీరు కూడా ఇంట్రెస్ట్ తీసుకొని చూసుకోవాల్సిందిగా కోరుతూ, ఈరోజు ఎంతో బాధాకరంగా ఉంది. ఏదో చిన్న పాప కూడా చనిపోవడం జరిగింది, ఇక్కడ బాధాకరంగా ఉంది. తప్పకుండా ఇలాంటివి ఇంకా ముందు ముందు జరగవని మా నమ్మకం. ఎందుకంటే అధికారులు ఎంతో బాగా స్పందిస్తున్నారు, బాగా పనిచేస్తున్నారు. కాబట్టి తప్పకుండా కొంతవరకు ఇక్కడ టీచర్లు అయితే ఏమి, గ్రామస్తులు మాత్రం ముఖ్యంగా పేపర్లో మీరు వేయాల్సింది, ప్రతి గ్రామంలో బోర్లు ఎక్కడున్నాయో ఆర్ఓ ప్లాంట్ లేని ఊర్లో తప్పకుండా నీళ్లు కాగబెట్టుకొని తాగాల్సిన అవసరం ఉందని అది కూడా వేయండి. అలాంటి వీరు ఊరికి ఎముకలు వచ్చి